శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవత్ అనుభవం అంత సులభంగా సాధ్యం అయ్యే విషయం కాదు. ఒక పుష్పమాలికను చూస్తే మన మనస్సులో అనేక ఆలోచనలు చోటు చేసుకుంటాయి. పుష్పమాలికను ఆలయానికి తీసుకువెళ్ళి స్వామికి సమర్పిద్దామా, లేక మన ఇంటిలో దేవతారాధన చేసేటటువంటి చోట దైవానికి అలంకరించే ప్రయత్నం చేద్దామా, లేక ఇల్లాలికి అందిద్దామా, లేక కూతురుకు అందజేద్దామా, లేక మనమే చేతికి చుట్టి సువాసనలు పీలుస్తూ అనుభవిద్దామా, లేక మరికొందరు నిర్దాక్షిణ్యంగా ఆ పుష్పాలను ఇలా చిదుముతూ మెదుపుతూ సువాసన స్వీకరించి ఆఘ్రాణిస్తూ ఇలా కూడా కొందరిని మనం గమనించినట్లయితే పుష్పమాలికను ఎలా వినియోగించాలి, ఇన్ని ఊహలుంటాయా అనేటటువంటి ఊహ మనకు కలుగుతుంది. ఊలు దారాలతో గొంతు కురి బిగించి గుండెలో నుంచి సూదులు గుచ్చి కూర్చి ముడుచుకొందరు ముచ్చట ముడుల మమ్ము అకట దయలేని వారు మీ ఆడవారు అనే జంధ్యాల పాపయ్య శాస్త్రి గారి పుష్ప విలాపం కూడా జ్ఞాపకం వస్తుంది. పుష్పాల సువాసనలను ఇలా మనం చిదిమి వేయరాదు. ఆ పుష్పానికి ఉండేటటువంటి యోగ్యత, ప్రయోజనం, సార్థకత ఉన్నంతకాలం సువాసనలతో లోకానికి ఆనందాన్ని అందించి ఆరోగ్యాన్ని చేకూర్చి అనంతరం ఆ పుష్పాలకు ఆధారమైనటువంటి ఆ మొక్క పాదాల వద్ద భూమిపై చేరి భూమిలోనికి వెళ్ళి మట్టిగా మారి మళ్ళీ పుష్పంగా జన్మించే ప్రయత్నం చేయడం, ఇది ఒక ప్రయోజనం. రెండవ ప్రయోజనం ఆ పుష్పం పరమాత్మ పాదాల వద్దకు చేరడం. దివే విద్యే వేదితవ్యే తిరుప్పావై పాశురం అందించే బోధ ఒక్కటే. మనం భౌతికమైన జీవితాన్ని గడుపుతున్నామా లేక ఆధ్యాత్మికమైన జీవితాన్ని గడుపుతున్నామా? ఒంటరిగా ఉన్నామా, ఏకాంతంగా ఉన్నామా? గోదాదేవి ఆలోచనల పుష్పాలను మాలికలుగా అల్లి రంగనాథుడికి సమర్పించింది. చివరకు కైవల్యం పొందగలిగింది. ఆలోచనలను పవిత్రంగా మార్చుకునే ప్రయత్నం ఏకాంత జీవనం వల్ల మాత్రమే సాధ్యం. ఆలోచనలను భౌతిక విషయ వాసనలు సుఖాల వైపు మరల్చే విధంగా ఆ ఊహపోహలను దిగువ స్థాయికి చేర్చడం ఒంటరి జీవనం.
ఒంటరి జీవనం వల్ల దిగులు ఏర్పడుతుంది. దుఃఖం, బాధ, దిగులు, అసూయ, ఇతరుల పట్ల మాత్సర్యం, కృంగుబాటు, క్రమేపీ అనారోగ్యం. ఇలా ఒంటరితనం కాకుండా ఏకాంతంగా మార్చుకోగలిగితే, ఏకాంతంలో ఉండే కాంతుడు పురుషోత్తముడు మనతో పాటే ఉంటాడు. మనం ఒంటరి కామిక్కడ, పరమాత్ముడు మనతో ఉన్నాడు. ఇది ఏకాంతవాస జీవనం. ఎలా చెయ్యాలో తిరుప్పావై పాశురం బోధిస్తుంది. నేను ఒక్కడిని కాదు, నాతో పాటు పరమాత్ముడు, నాలోనూ పరమాత్ముడు, ప్రపంచమంతా పరమాత్ముడు, ప్రతి ప్రాణిలోనూ పరమాత్ముడు. ఇలాంటి ఊహ కలిగితే ఎప్పుడూ ఎవరు ఒంటరి కారు. ఏకాంత జీవనం గడిపే అదృష్ట జీవితం గలవారు అవుతారు. పరమాత్ముడిని మనసులో నిలుపుకుందాం, పరధ్యాస పెంచుకుందాం, పరమాత్ముడిపై ధ్యాసగా మార్చుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.